Hi hello everyone, welcome back to my channel. నేనండి మీ మాధవి from TARA trending collection. ఈరోజైతే నేను ఒక చిన్న టిప్ని చూపిస్తున్నానండి. మనం ఎల్లిపాయలు ఒలిచేటప్పుడు మన గోరు నొప్పి తీస్తుంటుందండి. అప్పుడప్పుడు మనకు కొంతమందికి అయితే ఎల్లిపాయలు ఒలిచాలంటే చాలా విసుగు వస్తుంది. సో ఈ చిన్న టిప్ని యూస్ చేసుకోండి. సో ఇలా ఎల్లిపాయ ఒక గడ్డను తీసుకొని నేను ఫోక్తో అయితే ఇలా తీసానండి. ఫోక్తో ఇలా తీసాను ఎల్లిపాయలంతా ఆ గడ్డ నుంచి ఇలా ఫోక్తో వేరు చేశాను. మన ఫింగర్ అనేది యూస్ చేయకుండా ఇలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇలా తీస్తున్నప్పుడే మనకి పొట్టు అనేది సగం ఊడిపోయి ఉంటుంది. యాక్చువల్గా అవి ఒకవేళ పాత గడ్డలు అయితే అలాగే ఫోక్స్తో తీసినప్పుడే ఊడిపోతాయి, కొత్త గడ్డలు అయితే ఊడిపోవు. సో అప్పుడైతే నేను సింపుల్గా ఇలా గడ్డ నుంచి ఎల్లిపాయలు వేరు చేసిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఎల్లిపాయ గడ్డని హాఫ్గా కట్ చేశాను. అండ్ కొసన చిన్నగా కూడా కొంచెం కోసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా సింపుల్గా జస్ట్ ఇలా అంటే చాలా పొట్టు ఊడొస్తుందండి. సో ఇలా కట్ చేయడం వల్ల పొట్టు అనేది ఈజీగా వస్తుంది. కట్ చేయడం వల్ల ఎల్లిపాయలు టేస్ట్ అయితే ఏం మారదు కదండి. అండ్ ఇంకా కొంతమందికి ఎల్లిపాయలు అంటే ఇష్టం ఉండదు, దాని స్మెల్ అనుకోండి, అలా కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలా కట్ చేసి వేయడం వల్ల ఇష్టం లేని వాళ్ళు కూడా కూరలో అలాగే కలిపేసుకొని తింటారు. ఎందుకంటే గడ్డ అనేది కనిపిస్తేనే దాన్ని డివైడ్ చేస్తారు. ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా కోయడం వల్ల ఇష్టం లేని వాళ్ళు కూడా తినే అవకాశం ఉంది. అండ్ ఎల్లిపాయ కారం అలా చేసుకునేటప్పుడు ఎలాగో మిక్సీ పట్టేస్తాం కాబట్టి ఇలా కట్ చేసుకున్నా మనకి ఏం ప్రాబ్లం ఉండదు, ఈజీగా మిక్సీ కూడా అవుతుంది. సో పొట్టు అనేది మాత్రం చాలా అంటే చాలా ఈజీగా నైఫ్తో ఇలా కట్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నైస్ అని కింద కామెంట్ చేయండి. ఈ టిప్ మీకు ఆల్రెడీ తెలిసినట్లయితే ఓకే అని కామెంట్ చేయండి. Thank you.